మనకి గౌరవనీయులు జాతీయ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు. అందుగురుండి దీన్ని పురస్కరించుకొని ఈ యొక్క కేక్ కటింగ్ పెట్టి మనకి జరుగుతున్నటువంటి 2019 టు 2024 వరకు చాలా అరాచక పాలన, ప్రభుత్వం నుండి పథకాలు కానీ అలాగే డెవలప్మెంట్ విషయాలు కానీ ఇవి కూడా జరగలేని రోజులు మొన్నటి వరకు చూసినటువంటి గవర్నమెంటు. ఇవాళ చూసుకున్నట్టయితే ఒక్క సంవత్సరంలో, సంవత్సరం ఏడాది ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు, అక్కడ పోలవరం కానీ, ఇక్కడ రాజధాని కానీ, మనకు ఇస్తున్నటువంటి పెన్షన్లకి 4,000 రూపాయల పెన్షన్ కానీ, అలాగే ఇక్కడ మన సీసీ రోడ్లు కానీ, చెక్కుడాములు కానీ, ప్రతి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేయటం జరిగింది ఇప్పటి వరకు. ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ ప్రతి పిల్లవాడికి, చదువుకునే పిల్లవాడికి ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు 15,000 రూపాయలు ఇవాళ అందజేయడానికి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. కాబట్టి మన సంవత్సరం కాలంలోనే ఇంత డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారంటే ఇంకా మనకి 4 సంవత్సరాలు ఉంది. 4 సంవత్సరాల కాలంలో ఎన్నో ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చుట్టి రేపు రాబోయే తరం అంతా కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ముందుకెళ్ళాలి, ఆయనకి ఆరోగ్యంతో ముందుకు నడాలి. తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అనుకుంటే మనం రాబోయే తరం కూడా మళ్ళీ రాబోయే మనకి 4 సంవత్సరాల తర్వాత కూడా కూటమి గవర్నమెంటే ముందుకెళ్ళినట్టయితే నెంబర్ 1 స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో నెంబర్ 1 స్థానంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం కూటమి గవర్నమెంట్కి ఓటేసి గెలిపించడానికి మనం అందరం కూడా కార్యకర్తలుగా కృషి చేస్తూ తప్పనిసరిగా మనం అందరం కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని మంచి స్థాయికి, ఇంకా మంచి స్థాయికి తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ని మన పాడేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి విలేజ్ల్లో డెవలప్మెంట్కు ముందుకు తీసుకెళ్లడానికి మనం అందరం కూడా కృషి చేద్దామనేసి మరి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క కేక్ కటింగ్ మనం అందరం కూడా కేక్ కట్ చేసి మనకున్నటువంటి ఎవరైతే ప్రజానికం ఉన్నారో, పాడేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజానికం ఉన్నారో, ఏవైతే మనకి సంక్షేమ కార్యక్రమాలకి సంబంధించినటువంటిది ఇది ఒకటే కాదు, ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ కానీ, అలాగే మనకి ఇంట్లో ఉన్నటువంటి ఒక లేడీకి 1,500 రూపాయలు కూడా వేయటానికి సిద్ధం చేశారు. అలాగే మనకి రైతు భరోసా మనకు 15 అది 7,800 రూపాయలు అది కూడా ఇవ్వడానికి రెడీ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందించడానికి మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి చేరవేయడానికి మనమందరం కూడా కృషి చేద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాలుగైదు ఫోటోలు.